అమ్మా, Draupadi ఏ కర్మ చేసిందని అంతటి అవమానం అనుభవించింది?
దోమని చంపానండి తిట్టుకుంటారా? బటర్ఫ్లైని చంపితే తిట్టుకుంటారు కదా. అతి పవిత్రమైన Draupadiని హింసించినప్పుడు మాత్రమే కౌరవుల పాపం పండుతుందని భగవంతుడు రచించిన ప్లాన్. అందులో Draupadi కర్మ లేనప్పటికీ వాళ్ళ భర్తల నుంచి వచ్చిన సంచిత ప్రారబ్ధ కర్మల కారణంగా ఆమె ఎంచుకోబడింది. పురుషులు తొమ్మిది సంవత్సరాల లోపు చేసిన పాపం తల్లిదండ్రులకు వెళ్తుంది. పెళ్ళి అయ్యే వరకు చేసే పాపం మనకే అవుతుంది. ఆ తర్వాత చేసే పాపంలో భార్యకి కూడా కొద్ది భాగం వస్తుందంట. అందులోనూ పురుషులకి వాళ్ళ ఆస్తునో అంతస్తునో మానం మర్యాద కోల్పోయినా కూడా ఎదుటి వాళ్ళని చంపాలంత కోపం రాదు. కానీ ధర్మపత్ని విషయంలో ఏదైనా అవమానం జరిగితే ఎదుటి వాళ్ళని చంపేసేంత కోపం కలుగుతుందంట. అదేగా రామాయణంలో జరిగింది, అదే మహాభారతంలో కూడా జరిగింది. సో పాండవులకి అంతటి కోపం కలగాలి అంటే Draupadi మీదనే వాళ్ళకి అంతటి ప్రేమ ఉంది కాబట్టి Draupadiని ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రమే వీళ్ళను కౌరవుల్ని చంపే స్టేజ్కి వస్తారు. లక్కింట్లో తగలబెట్టినా, ఎన్ని అవమానాలు చేసినా, ఆస్తులు లాగేసినా వీళ్ళు వాళ్ళని చంపితే కదా. అందుకే ఇలా ప్లాన్ చేయాల్సి వచ్చింది పాపం భగవంతుడికి.